2 కేజీలన్నా ఉండి ఉంటాయి రాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఇంతకంటే మెరుస్తున్నాయి.
ఎన్ని వజ్రాలు దొరికాయో, ఎన్ని క్రిస్టల్స్ దొరికాయో
తొలితే అర్థమైంది.
తూర్పు రాళ్ళు
మీరే చూస్తారు. ఈ వీడియోని వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళు అసమైనవి కానీ ఇవి కానీ మేము పట్టించుకోవాలి, అవి పనికిరాదు.
ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఆ రాళ్ళల్లోనే ఉండేది. ఇంకా మట్టి కొట్టుకుని ఉన్న కానొస్తాయి ఏ రాళ్ళు, వాటిల్లో కూడా ఉంటుంది.
కలర్స్ అగపడ్డదాన్ని పక్కకు తీయాలి.
మేము అటు నుంచి వచ్చేసి ఇంక ఇటు ఎవరన్నా ఉంటారంటే నేను నడవలేక నాగరాజన్న బండి ఎక్కి ఇటు వచ్చా. ఇంకా కాసేపు ఆడైనా ఏమన్నా రాళ్ళు దొరికి, ఇటు అసలు ఏం దొరకవు.
ఆ చివరికి వెళ్ళు మళ్ళీ.
అదిగో అది మట్టి కుప్ప కానొస్తుందా ఆ పక్కన.
అదేలే అదేలే.
నిన్న
మొన్న దొరికిందంట మరి అసమంటి రాయి
మొన్న ఏంది ఆడ 3 రాళ్ళు 4 రాళ్ళు దొరికినాయి.
మరి బాగా తక్కువ రాయి.
మొన్న 2 కోట్లు దొరికిందంట.
మా కోట్లేనా?
కోట్లేనంట.
అమ్మ కోట్లే అంట అన్న. నా కోట్లు వద్దు, 10 లక్షలు చాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakar. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూశారు కదా చిన్న వీడియో, వజ్రాలు అనేది ఇక్కడ దొరుకుతున్నాయా లేదా అని చెప్పేసి మీరే విన్నారు కదా. ఇక్కడ వజ్రాలు దొరుకుతూనే ఉన్నాయి కాబట్టి మనం వీడియోస్ అనేవి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడికి ఈరోజు ఆదివారం కావటాన చాలామంది ఎక్కువ సంఖ్యలో వచ్చారు ఫ్రెండ్స్ వజ్రాల వేట కోసం. చూడండి మీరు ఎంతమంది వచ్చారనేది చూడొచ్చు. అదేవిధంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఈరోజు ఏమేమి దొరికాయో మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఎన్ని లైకులు వస్తాయని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను అనమాట. కనీసం ఈ వీడియోకి ఒక 500 లైకులు అనేది రావాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల కూడా మన ఛానల్ అనేది ఇంకా డెవలప్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. మన వీడియో అనేది ఇంకొంతమందికి అనేది వెళ్ళటం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నాకు సపోర్ట్ చేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఎంతోమంది వచ్చారనమాట. చాలా దూరం నుంచి కూడా కొంతమంది బ్యాగులు తీసుకొని కూడా వచ్చి ఇక్కడ అంటే ఈ చుట్టుపక్కల పిడుగురాళ్ళ దగ్గరలోనే కొంతమంది నివాసం ఉండటానికి వచ్చారన్నమాట. ఒక 2-3 డేస్ అని ఉండాలని చెప్పేసి. కొంతమంది ఏమో ఈరోజు ఆదివారం కావటాన చాలామంది పిల్లలకి స్కూల్ కానీ కాలేజీలు కానీ అన్నిటికీ సెలవులు ఉంటాయి కాబట్టి ఆఫీసులు కానీ చాలామంది ఇక్కడికి రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు ఇక్కడ చాలా దొరికాయన్నమాట. అవన్నీ నేను చెప్పను ఫ్రెండ్స్, అవి వజ్రాలా కాదా క్రిస్టల్స్ అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను. అవే మీరు మొత్తం మీరు చూసి నా కామెంట్లో అవి క్రిస్టల్సా డైమండ్సా అని చెప్పేసి మీరే నాకు కామెంట్ అనేది చేయండి. ఇప్పుడు మీరు మొదటగా ఒక వీడియో అనేది చూసారు, చిన్న వీడియో. తర్వాత మీకు ఇంకొక రాయి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి కూడా చూడండి, ఇంకా ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చాలా ఉన్నాయి. అవన్నీ చూసి కూడా మీరు డైమండ్స్ ఏంటి అనేది చెప్పండి ఫ్రెండ్స్.
అర్థమైంది. ఫోటో కాకుండా వీడియో.
మనసు ఏదనిపిస్తే అది చెప్పు. ల్యాబ్ పోతే పని అయితే ల్యాబ్కి పోతా.
ఇవి ఈరోజు దొరికింది కూడా మన శ్రీరాంపురంలోనే ఫ్రెండ్స్. శ్రీరాంపురం అంటే పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ళ పక్కన నరసరావుపేట రోడ్లో ఉన్న శ్రీరాంపురం ఫ్రెండ్స్. ఇదిగోండి మీరు చూడండి, ఇక్కడికి ఎంతోమంది బ్యాగులు తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ ఉండటానికి కొంతమంది వచ్చారు, అంటే ఒక 2-3 డేస్ ఉండటానికి వచ్చారు. దాంతోపాటు కొంతమంది ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఊళ్ళలో కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి తెలిసిన మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు వచ్చారనమాట ఇక్కడికి ఈరోజు. ఫ్రెండ్స్, మనం ఫేక్ వీడియోలు చేయవలసిన అవసరం మనకు లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఈ వీడియోలు మరింతమందికి వెళ్ళి కొంతమంది కన్నా అందరూ వచ్చిన వాళ్ళలో అందరికీ వజ్రాలు దొరకపోయినా ఎవరికో ఒకరికన్నా వజ్రం అనేది దొరికింది కాబట్టి మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్లలో కూడా కొంతమంది దొరికితే బాగా అని చెప్పేసి మనం వీడియోస్ అనేది చేస్తున్నాము. దాంతోపాటు నేను చేసే వీడియోలన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంతమంది పేద ప్రజల కోసం ఉపయోగపడాలని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఇది మీరందరూ తప్పుగా అనుకోవద్దు, నేను ఫేక్ వీడియోస్ అనేది చేయట్లేదు. ఇవి అందరికీ మంచి జరగాలి, మంచి చేయాలని ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ మీరు బ్యాడ్ కామెంట్స్ వరకు ఎవరికి దయచేసి పెట్టొద్దు ఫ్రెండ్స్. నేను ఎంతోమందికి హెల్ప్ చేయాలని ఒక ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టాను కాబట్టి అందులో మీకు ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకవేళ నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ నచ్చకపోతే ఫ్రెండ్స్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. కావాలంటే అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే కొంతమంది అన్న నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ శ్రీరాంపురంలో మనకి వజ్రాలు అనేది దొరుకుతున్నాయి కాబట్టి మనం వీడియోస్ అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. లేకుంటే మనం వీడియోస్ చేయము. అంటే జనాలు వస్తున్నారు ప్రతిరోజు, వీడియోస్ అనేది చేస్తున్నాము. కానీ మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని మాటలు కూడా వాళ్ళు ఫేక్ మాటలు కాదు. ఇక్కడ ఉన్న జనాలను ఎవరైనా మీరు వచ్చి అడగొచ్చు, ఇక్కడ దొరుకుతున్నాయా లేదా అని చెప్పేసి. అంటే చాలామంది కూడా నోట్ల నుంచి వచ్చే మాట ఏంటంటే ఇక్కడ దొరుకుతున్నాయనే ఫ్రెండ్స్. మీరు చూడాల్సినవి కూడా ఇంకొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపిస్తున్నాను, ఇవి కూడా చూడండి.
ఫ్రెండ్స్ చూసారా, అవి కూడా మీరు ఇప్పుడు చూసినవి కూడా డైమండ్స్ ఆ క్రిస్టల్స్ అనేది మీరే చెప్పండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి కూడా దొరికినవి మొత్తం డైమండ్స్ అనేది చెప్పేసి నేను చెప్పట్లేదు. ఇక్కడ ఏవైతే దొరుకుతున్నాయో అవి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈరోజు ఏవైతే దొరికాయో మొత్తం మీకు చూపించాను. వాటిలలో డైమండ్స్ ఎన్ని ఉన్నాయి, క్రిస్టల్స్ ఎన్ని ఉన్నాయి, లేదా మొత్తం డైమండ్సా లేకపోతే మొత్తం క్రిస్టల్స్ అనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసిన వాళ్ళు చాలామంది కూడా ఈరోజు చూడండి, ఆదివారం కావటాన ఎంతో దూరం నుంచి కూడా బండ్లు వేసుకొని వచ్చారు. కొంతమంది అయితే బస్సులకు వచ్చారు, కొంతమంది ట్రైన్లకు వచ్చారు, కొంతమంది ఆటోలకు వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడికి శ్రీరాంపురం కూడా చాలామంది అనేది ప్రతిరోజు కూడా వజ్రాల వేటకు అనేది వస్తున్నారన్నమాట. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ శ్రీరాంపురం రావాలనుకుంటే ఎవరైనా రావచ్చు. పైగా అది వాళ్ళ మీరు వచ్చే మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వజ్రాలు దొరుకుతున్నాయి, దొరుకుతాయి అని చెప్పేసి నేను చెప్పట్లేదు. మీ అదృష్టం బాగుంటే వజ్రాలు దొరుకుతాయి, లేకుంటే దొరకవు ఫ్రెండ్స్. అది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఇక్కడికైతే ఎవరైనా రావచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఈరోజు ఆదివారం కాబట్టి చాలామంది వచ్చారు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ప్రతిరోజు కూడా వజ్రాల వేట అనేది కొనసాగుతూ ఉంటుంది అనమాట. ఎవరైనా రావడానికి ఇక్కడ అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వరకు మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకు మరింత సపోర్ట్ అనేది చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను చేసే వీడియోలు కూడా చాలామంది పేదల కోసం మనం సహాయం చేయాలని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియోస్ అన్నీ కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నాకు కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే వీటిల్లో డైమండ్స్ ఎన్ని ఉన్నాయి లేదా క్రిస్టల్స్ ఎన్ని ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరు మీరు చూసి నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఒకవేళ మొత్తం క్రిస్టల్సా లేకపోతే మొత్తం డైమండ్స్ అనేది నాకు మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.